హాయ్ ఫ్రెండ్స్, మన ట్రెండింగ్ లో ఉన్న వీ నెక్ కి మోడల్ చేసుకోవడానికి ఎలా కట్ చేసుకొని ఎలా కుట్టుకుంటే చాలా ఈజీ చూడండి. మనం నార్మల్ గా ఫీజింగ్ పేపర్ ఒక క్లాత్ మీద లైనింగ్ క్లాత్ తీసుకుంటాం కదా, ఆ లైనింగ్ క్లాత్ మీద ఫీజింగ్ పేపర్ కట్ చేసుకొని ఇలా అటాచ్మెంట్ చేసుకోవాలి. మనం ఒరిజినల్ నెక్ అయితే అస్సలు కట్ చేసుకోవద్దు. కట్ చేసుకోకుండా మిడిల్ పాయింట్ చూసుకోవాలి. ఇలాగా ఈ మిడిల్ పాయింట్, ఈ డ్రెస్ లో మిడిల్ పాయింట్ మనం ఇక షోల్డర్ కట్ చేసుకుంటప్పుడు నెక్ ఎంత అందాజకి ఎంత పెట్టుకున్నాము దాని ప్రకారంగా మనం పీజింగ్ కట్ చేసుకోవాలి. ఇగో ఇలా పెట్టుకోవడం వల్ల మీకు కంఫర్ట్ గా కుట్టడానికి కంఫర్ట్ ఉంటది, మనం కుట్టినప్పుడు ఇవన్నీ కట్ చేయడానికి కంఫర్ట్ ఉంటది అన్నట్టు. అటు ఇటు జరగది నెక్ కూడా. ఇదిగోండి ఇలా పిన్స్ పెట్టేసుకొని నేను ఇది మొత్తం కట్టింగ్ విధానం అయితే చూపించేస్తా వీడియోలో, మీరు వీడియో చూసేయండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని కట్ వర్క్ స్టార్ట్ చేద్దాము. ఇగో కుట్టిన తర్వాత మీకు ఎప్పుడైనా డౌట్ రావచ్చు, ఇగో ఇలా రెడీ అవుతుందండి, ఎంత బాగా రెడీ అవుతుందో చూడండి. కట్ వర్క్ సింపుల్ నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే మరి బాయ్. కిందిది క్లాత్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం కట్ వర్క్ నెక్ డిజైన్ ఎలా కుట్టుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ వస్తుందో చూద్దాము. మనం కుట్టే విధానంలో ఫీజింగ్ పక్క నుంచే కుట్టు రావాలి చూడండి. ఇది నీకు ఇక్కడ వచ్చి మిషన్ తడుతుంది, కొంచెం కుట్టిన తర్వాత ఈ పిన్ తీసేసేయి, కింద క్లాత్ మనకు జరగొద్దు అన్నట్టు. చిన్న కుట్టు పెట్టుకున్నావా తీసేసి మెల్లిగా. కరెంటు మిషన్ మీద కొంచెం కష్టమే, వంకలు వంకలు తిరగాలన్నప్పుడల్లా ఆపాలి. చూడు అట్లా పాయింట్ దించు. ఇప్పుడు రౌండ్ దించు. తప్పుందా? కట్ వర్క్ ఈజీ ఏమో అనుకుంటారు. ఇలా సింపుల్ గా పాయింట్ దించుకుంటా పాయింట్ బయట పోతుంది, బయట పోతుంది, బయటకు వచ్చింది. నేను స్టిచ్ చేస్తాను ఉండు. ఫీజింగ్ పక్క నుంచి మనం కుట్టడం వల్ల మన ఫీజింగ్ తిరగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఫోల్డింగ్ తిరగడానికి మనకి పక్క నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇది కట్ వర్క్ లాగా కట్ చేసుకోవాలి. ఈ వేయడం వల్లనే మనకు కట్ వర్క్ అనేది ఫినిషింగ్ వస్తుంది. ఫీజింగ్ పెట్టి కుట్టడం వల్ల మళ్ళీ ప్లస్ కట్ చేయడం వల్ల కూడా వస్తుంది. మొత్తం కట్ చేసిన తర్వాత మళ్ళీ మూలలు కట్ చేయాలి, అలా కుట్లు ఊడిపోకుండా ఎటు అటు పోకుండా కట్ చేయాలన్నట్టు.
ఇప్పుడు కట్ వర్క్ కట్ చేసినాం కదా, దీని మధ్యలో చిన్న చిన్న కత్తెర తీసుకో, పెట్టుకరా కత్తెరతో కొంచెం కొంచెం అట్లా మధ్యలో కూడా, ఈ రౌండ్లో కూడా మధ్యలో చిన్న చిన్న రెండు దగ్గరలో అంతే అంతే.
రెడ్ కట్ అయితే సూపర్ ఉంటుంది.
రెడ్ కట్ అయితే మళ్ళీ కుట్టాలి, అందుకే కత్తెర మొండి కత్తెర పట్టుకోమన్నా. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్టా చేసి
చూడండి.
అదే కట్ చేయలేవు, మూల మూల కట్ చేయి, ఉల్టా తీయ. వీ నెక్కుల కట్ వర్క్ ఎంత బాగా వచ్చిందో చూడండి. కట్టింగ్ది నేను కొంచెం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎంతవరకు కట్ చేసుకున్న నెక్ మీకు డౌట్ రావచ్చు. నెక్ కట్ చేసేటప్పుడు వీడియో చేయడం కుదరలేదు. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను క్రాస్లో, ప్లస్ మళ్ళీ షోల్డర్ వచ్చేసి 7.5 తీసుకొని 3.5 షోల్డర్ మెడ తీసుకున్నా అన్నట్టు నెక్కి మాత్రం తీసుకున్నా. ఈ విధంగా కట్ చేసి కుడుతున్నాను చూడండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా కట్ చేసుకొని చూడండి ఒకసారి. ట్రెండింగ్లో ఉన్న వీ నెక్ ఎంత బాగా వచ్చిందో. ఓకే మరి బాయ్. ఇదిగోండి చూడండి, కట్ వర్క్ నెక్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో. వేసుకుంటే కూడా వీ నెక్ చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకోండి. చూపించిన కొద్దీ మాకు కూడా చూడాలి చూపించాలనిపిస్తుంది. ఓకే మరి బాయ్.